హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి బర్ఫీ. దీన్ని కొబ్బరి కేక్ అని కూడా అనొచ్చు. పిల్లలకి ఎప్పుడూ ఒకేలాగా కాకుండా అప్పుడప్పుడు ఇలా వెరైటీస్ చేసి పెడుతూ ఉండండి, లొట్ట లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. అలాగే ఇప్పుడు మనకి కార్తీక మాసం కాబట్టి ప్రతి ఒక్కరింట్లో కూడా కొబ్బరి అనేది మిగిలిపోతూ ఉంటుంది కదా. ఆ మిగిలిపోయిన కొబ్బరితో ఈజీగా ఇలాగా కొబ్బరి కేక్ అనేది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. అలాగే చూసి వెళ్ళిపోకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇదిగోండి, ఒకే ఒక కొబ్బరి చిప్ప అనమాట. ఈ ఒకే ఒక కొబ్బరి చిప్పతో ఈజీగా కేక్ అనేది ప్రిపేర్ చేసేద్దాం. ఇదిగోండి, ఈ కొబ్బరి చిప్పని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేయండి. ఈ సైజు ముక్కలు ఉంటే చక్కగా మనకి మిక్సీలో వేయగానే చక్కగా పాలు అనేవి ఈజీగా వస్తాయి అనమాట, మెత్తగా నలిగి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ కొబ్బరి ముక్కలను వేసుకుంటూ కొంచెం లైట్గా వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకుందాం. పట్టుకున్న ఈ బ్యాటర్ని ఒక బౌల్ తీసుకొని ఇదిగోండి ఇలా స్టైనర్ పెట్టేసుకోండి. లేకపోతే ఒక పల్చటి క్లాత్ అయినా వేసుకోవచ్చు. ఆ క్లాత్లో వేసేసి, లేదా ఇలా స్టైనర్ పెట్టి స్టైనర్లో పెట్టేసి చక్కగా ఇదిగోండి ఇలా మెత్తగా పట్టేసాం కదా మనం కొబ్బరి పేస్ట్ని. ఇప్పుడు ఈ పేస్ట్ని ఆ స్టైనర్లో వేసేసి వాటర్ పోసుకుంటూ కొబ్బరి పాలు అనేవి తీసుకుందాం. మనం మిక్సీలోనే వాటర్ ఫుల్గా పోసేసి పట్టేయచ్చు, కానీ మనకి అది పైకి పొంగిపోవడము లేదా పల్చగా అయిపోవడం జరుగుతుందన్నమాట. అలా పోసినప్పుడు మనకి చిక్కగా రావండి పాలు. అందుకని ఇలా స్ట్రైనర్ పెట్టేసి చక్కగా ఇందులో వాటర్ పోసారంటే అందులో కొబ్బరి పాలు అనేవి సపరేట్ అయిపోతాయి, మనకి పిప్పి వేరే వచ్చేస్తుంది అనమాట. ఆ పిప్పిని కూడా ఏం చేసుకోవాలో చెప్తాను మీకు. ఈ పిప్పి కూడా పడేసే పని లేదండి, మీరు కొబ్బరి లడ్డులు కూడా చేసుకోవచ్చు. మనం కొబ్బరి పాలు తీసాక అంత టేస్ట్గా ఉండకపోవచ్చు, కానీ లడ్లు అనేవి అందులో మనం పాలపైన మీగడ తీస్తాం కదండి, ఆ మీగడ అనేది కలిపి కొబ్బరి లడ్లు చేసుకుంటే మనకి లడ్లు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. అది కూడా వేరొక వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి, పాలు అనేవి నాకు పట్టిన ఆ కొబ్బరికి ఇలా ఒక కప్పు బావు వరకు పాలు అనేవి వచ్చాయి. ఇంకా మిగిలిన కొబ్బరిని కూడా ఇలాగే మిక్సీ పట్టేయండి. ఇప్పుడు అదే మనం తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పిప్పిని కూడా మరొకసారి వేసుకొని ఇంకొక నాలుగు ముక్కలు దీనికి యాడ్ చేసుకుని కొబ్బరి అనేది కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టేయండి. మనకి ఒకేసారి పాలు అనేవి వచ్చేయండి. రెండోసారి మిక్స్ చేసుకున్నప్పుడు మొత్తం కూడా పాలు అనేవి చక్కగా వస్తాయి అన్నమాట. ఇలా వాటర్ పోసుకొని మూత పెట్టేసి మిక్సీ పట్టేయండి. ఇప్పుడు చూడండి, ఈ పిప్పి మొత్తం అంతా కూడా ఇందులో వేసేసి మొత్తం కూడా వాటర్ పోసుకొని పాలు అనేవి తీసుకుందాం. ఇప్పుడు మనం ఇంకోటి కొబ్బరి పొట్టు అనేది మనకి ఇలా వస్తుంది అనమాట. ఈ పొట్టును పక్కన పెట్టేసి పాలు చూడండి, మనకి నార్మల్ పాలు కంటే కూడా చాలా చిక్కగా ఇట్లా వస్తాయి అన్నమాట. ఇలా వచ్చిన ఈ పాలను కొలుచుకోండి. నాకైతే నాలుగు కప్పుల వరకు అయినాయి చిన్న కప్పుతోటి. ఈ నాలుగు కప్పుల పాలని కూడా ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఇందులో మన దగ్గర కార్న్ ఫ్లోర్ ఉంటుంది కదండి, కార్న్ ఫ్లోర్ వచ్చేసి ఒక పావు కప్పు వరకు తీసుకోండి. నేను ఇప్పుడు తీసుకునే కప్పుతో నాకు పాలు వచ్చేసి ఒక నాలుగు కప్పుల వరకు అయినాయి. అదే కప్పుతో ఇంకొన్ని వీడియోలో చూపిస్తున్నాను కదా, కార్న్ఫ్లోర్ వచ్చేసి ఇలా పావు కప్పు వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇలా తీసుకున్న ఈ కార్న్ఫ్లోర్ని ఈ పాలల్లో వేసేసుకొని మొత్తం కూడా ఉండలు లేకోకుండా ఇలా మిక్స్ చేసేయండి. ఉండలు గడ్డలు లేకోకుండా చూసుకోవాలన్నమాట మనకి, ఎందుకంటే పొయ్యి మీద పెట్టగానే చిక్కబడిపోతుంది కదా, అందుకని. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు అదే కప్పుతో కప్పు వరకు షుగర్ అనేది యాడ్ చేసుకోండి. మీరు బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చు, ఒక కప్పు వరకు బెల్లమైనా లేదా ఒక కప్పు వరకు షుగర్ అయినా యాడ్ చేసుకోండి. నేను కొంచెం షుగర్ తక్కువ తింటాం కాబట్టి కొంచెం తగ్గించి యాడ్ చేసుకున్నాను అనమాట. మీరు కరెక్ట్గా కావాలి అంటే కప్పు వరకు షుగర్ అనేది యాడ్ చేసేయండి. ఇలా యాడ్ చేసుకుని బాగా కలుపుకుంటూ హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టినప్పుడు మనకి కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి ఆ కొబ్బరి, ఆ పాలు ప్లస్ ఈ కార్న్ఫ్లోర్ మొత్తం కూడా ఇలా మిక్స్ అయిపోయి మనకి ఇలా జున్నులాగా వస్తుంది అనమాట. ఇలా క్రీమీ క్రీమీగా ఇలా కొంచెం వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి ఇది మొత్తం కూడా బాగా దగ్గరికి వచ్చేసిన తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇలా వెడల్పుగా ఉన్న బౌల్ అయినా పర్వాలేదు, నేనైతే కేక్ బౌల్ తీసుకున్నానండి. మీ దగ్గర కేక్ బౌల్ లేకపోతే నార్మల్ ప్లేట్ అయినా సరే తీసుకొని ఇలా ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ లేదా డాల్డా కానీ మీ ఇష్టం ఏదైనా సరే అప్లై చేసేయచ్చు. ఇలా అప్లై చేసి ఇందులో ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ కేక్ బ్యాటర్ మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇలా వేసేసి ఒక మూడు సార్లు పైకి కిందకి చక్కగా ఇలా టామ్ చేస్తే మనకి ఎక్కడా కూడా బుడగలు అనేవి లేకోకుండా చక్కగా నీట్గా వస్తుందన్నమాట కేక్ అనేది. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా పిల్లలకి ఇలాగా కొబ్బరి కేక్ అనేది చేసి పెట్టండి, చాలా ఇష్టంగా లాగించేస్తారు. నోట్లో ఇలా వేసుకోగానే అలా కరిగిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ కేక్ని మనం డీ ఫ్రిడ్జ్లో పెట్టేయండి. డీ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక గంట సేపు మూత పెట్టి పక్కన పెట్టేయండి. చూడండి, గంట తర్వాత నేను తీసాను అనమాట. చూసారా ఎలా స్టిక్కీ స్టిక్కీగా అయిపోయిందో. ఇప్పుడు మొత్తం కూడా ఇలా అడ్జస్ట్ అన్నీ కూడా ఇలా ఒక చాకుతో కానీ లేదా ఇలా ఒక స్పూన్తో కానీ కట్ చేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వేరొక ప్లేట్ పెట్టేసుకుని ఇలా బోర్లు ఇచ్చేయండి. అదేనండి, తిరగలు వేసేయండి. తిరగలు వేసారంటే చక్కగా మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి, ఇలా పైన ఒక రెండు సార్లు ఇలా కొట్టారంటే చక్కగా ఊడొచ్చేస్తుంది. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో నేను చెప్పిన ఇదే కొలతలతో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పిల్లలకి ఎప్పుడూ ఒకేలాగా స్నాక్స్ అలాగే ఒకేలాగా కేక్స్ కాకుండా ఇలా వెరైటీగా కొబ్బరితో హెల్తీగా చేసి పెట్టండి. కొబ్బరి కూడా చాలా హెల్తీ కదా. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా లాగించేస్తారు.
నోట్లో ఇలా వేసుకుంటే అలా కరిగిపోతుంది అనమాట. ఇప్పుడు మనం కట్ చేసి చూపిస్తాం. ఇప్పుడు చూడండి, మనకి కేక్ పీస్ అనేది ఎలా వస్తుందో అలాగే వస్తుందండి. ఎక్కడ విడిపోకుండా చక్కగా చాలా స్మూత్గా ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది అనమాట. పిల్లలైతే చాలా ఇష్టంగా లాగించేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసేయండి. రెడీ చేసేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మనకి ఒకే ఒక కొబ్బరి చిప్ప ఉంటే చాలండి, ఈజీగా రెడీ అయిపోతుంది. బెల్లం కానీ పాలు కానీ ఏమీ అవసరం లేదనమాట. ఈజీగా రెడీ చేసుకోవచ్చు పదే పది నిమిషాల్లో. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేసేయండి. అలాగే లైక్ చేసి వెళ్ళిపోకుండా పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని ప్రెస్ చేశారంటే నా ప్రతి నోటిఫికేషన్స్ కూడా మీరు చూడొచ్చు. అలాగే మీరు ఒక్కడికే కాకుండా ఇంకా నలుగురికి షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.